గురువుగారు, మరి ఈ షష్ఠ గ్రహ కూటమి వల్ల ఏ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది అంటారు?
ఒకటి అంటే ఎప్పుడు కూడా ఖగోళ శాస్త్రంలో జరిగే పరిణామాలు అంటే గోచారం అంటాం దీన్ని.
హ్మ్.
గోచార పరిణామాలు పూర్తిగా మానవాళి మొత్తానికి మనం ఆపాదించవచ్చు.
హ్మ్.
రెండోది, ఇట్లా టెంపరీగా ఉండే ఈ గ్రహ కూటములు అంటే వన్ మంత్ మించి ఉండదు. ఇవి ఎక్కువగా అందరిని ప్రభావితం చేస్తాయని, లేకపోతే కొంతమందిని ఎక్కువ ప్రభావితం కొంతమంది మంచిగా వస్తాయని అట్లా అట్లా అలా మనం లెక్క వేయడానికి లేదు.
హ్మ్.
ఇవి ఈ కూటమి అనేది ఆటోమేటిక్గా మానవాళికి పెను ప్రమాదం అని చెప్పచ్చు.
హ్మ్.
కానీ మిథున, కన్య, ధనస్సు, మీన లగ్న జాతకులు, రాసులు కాదు మరీ మరీ చెప్తున్నా, లగ్న జాతకులు అంటే మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళు కానీ, కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళు కానీ, ధనుర్లగ్నంలో పుట్టిన వాళ్ళు కానీ, మీన లగ్నంలో పుట్టిన వాళ్ళు కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఎదుర్కొంటారు ఈ సంవత్సరం. అంటే మంచి చెడులు రెండూ కలిసి ఉంటాయి, కానీ మంచి చెడు రెండు ఎక్స్ట్రీమ్గా జరిగే ఛాన్సెస్ వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి మిగతా రాసుల కన్నా కూడా.
హ్మ్.
ఓకే, చాలామంది రకరకాలుగా విశ్లేషణ చేస్తున్నారు. ఓకే, బట్ ఎప్పుడు కూడా గోచార ఫలాల్ని మనం ఏ విధంగా చూడాలి అని చూసినప్పుడు మనం స్లో మూవింగ్ ప్లానెట్స్ మాత్రమే మనం ఏ ఏ రాసులు అంటే ఏ ఏ లగ్నాల జాతకుల మీద ప్రభావం చూపిస్తే చూస్తాం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా గోచారంలో చంద్రుణ్ణో కుజుణ్ణో రవినో తీసుకోవడానికి లేదు. అవన్నీ కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్స్ కాబట్టి ఇవన్నీ ఖగోళంలో జరిగే కొన్ని మార్పులకి చేర్పులకి సూచనగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
కానీ ఈ నాలుగు లగ్న జాతకులకి మాత్రం కొన్ని ఎక్స్ట్రీమ్ ఫలితాలు రాబోతున్నాయి. మంచి అండ్ చెడు రెండు కూడా కొన్ని ఎక్స్ట్రీమ్ ఫలితాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు.
మరి ఈ షష్ఠ గ్రహ కూటమి వల్ల మన మానవాళికి ఎటువంటి వైపరీత్యాలు రాబోతున్నాయి, అదేవిధంగా ఎటువంటి లగ్నాల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎవరికి ఏ ఎఫెక్ట్ ఉంటుందని చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు బోర్డు మీద ధన్యవాదాలు గురువు గారు.
నమస్తే, హరి ఓం శివ.